గ్రూప్ సభ్యులకు నమస్కారము. హైడ్రాపై కొందరు వ్యక్తులు దుష్ప్రచారం చేస్తున్నారు. కాబట్టి మనమందరము కాంగ్రెస్ కార్యకర్తలైన లీడర్లైన హైడ్రాపై వస్తున్న అవాంతరాలను మనం ఎప్పటికప్పుడు ఖండిస్తూ మనం సోషల్ మీడియాలో కానీ ఫేస్బుక్లో కానీ మనము వారికి కౌంటర్ ఇవ్వాలి. ఎటుగుడుక మనము అధికారంలో ఉన్నామని మనం నిర్లక్ష్యం చేయకూడదు. చిన్న పామునైనా కానీ పెద్ద కట్టెతో కొట్టవలెను. కాబట్టి కాంగ్రెస్ కార్యకర్తలందరూ ధైర్యంగా ఉండి దీన్ని హైడ్రాపై వస్తున్న అవాంతరాలను ధైర్యంగా ఎదుర్కొని ప్రజలకు మనము మేలు చేయ విధంగా వాళ్ళని కలుపుకొని పోయి వాళ్ళకు మనము సహకారం అందించాలని కోరుకుంటున్నాను. ఓకేనా? జై కాంగ్రెస్, జై ఇండియా టీం.